Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. ఏపీలో బుల్లెట్ రైలు పరుగులు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఈ విషయాలు మొత్తం తెలుసుకుందాం. ఇక్కడ స్టాపింగ్లు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచి స్టాపింగ్లు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అని పూర్తి వివరాలు మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. మన యూట్యూబ్ ఛానల్ని ఈ వీడియోను లైక్ చేయండి, మరింతమందికి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మా విషయంలోకి వెళ్తే, ఈ ప్రాజెక్టుతో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రవాణా వ్యవస్థ రూపురేఖలు పూర్తిగా మారనున్నాయని అంచనా వేస్తున్నారు. హైదరాబాద్ చెన్నై మధ్య నిర్మించే బుల్లెట్ రైలు సిఆర్డీఏ మీదుగా వెళ్లనుంది. మొత్తం ఏడు వందల నలభై నాలుగు కిలోమీటర్ల పొడవైన ఈ అలైన్మెంట్కు ప్రాథమిక ఆమోదం లభించింది. ఈ కారిడార్లో అత్యధికంగా ఆంధ్రప్రదేశ్లోని నాలుగు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల మేర ట్రాక్ ఉంటుంది. అమరావతి, గుంటూరు, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, నాయుడుపేట, తడ వద్ద మొత్తం ఎనిమిది స్టేషన్లు నిర్మించనున్నారు. తెలంగాణలో ఆరు స్టేషన్లు ఉంటాయి. ఈ మార్గం శంషాబాద్ నుంచి నార్కట్పల్లి, సూర్యాపేట, ఖమ్మం మీదుగా ఏపీలోకి ప్రవేశించి సిఆర్డీఏ గుండా వెళ్తుంది. ఇటు రాయలసీమ వాసులకు కూడా ప్రయోజనం చేకూర్చేలా హైదరాబాద్ బెంగళూరు కారిడార్ని రూపొందించారు. ఐదు వందల డెబ్బై ఆరు కిలోమీటర్ల పొడవైన ఈ మార్గం ఎక్కువగా ప్రస్తుత నేషనల్ హైవేకి సమాంతరంగా సాగుతుంది. ఈ మార్గంలో ఏపీ పరిధిలో కర్నూలు, డోను, గుత్తి, అనంతపురం, హిందూపురం స్టేషన్లతో పాటు శ్రీ సత్యసాయి జిల్లా దుద్దిబండ వద్ద మరో స్టేషన్ను ప్రతిపాదించారు. ఈ కారిడార్లో ఏపీలో రెండు వందల అరవై మూడు కిలోమీటర్ల మేర రైలు మార్గం ఉంటుంది. ఈ రెండు కారిడార్లతో పాటు ఇప్పటికే ప్రతిపాదనలో ఉన్న బెంగళూరు చెన్నై ప్రాజెక్టు కూడా అందుబాటులోకి వస్తే హైదరాబాద్, అమరావతి, చెన్నై, బెంగళూరు నగరాల మధ్య ఒక బుల్లెట్ రైలు చతుర్భుజి ఏర్పడుతుంది. దీనివల్ల మహానగరాల మహానగరాల మధ్య రెండు గంటల ప్రయాణ సమయం తగ్గనుంది. ఇది వ్యాపార పారిశ్రామిక అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుందని నిపుణులు భావిస్తున్నారు. ఇది విషయం. ఏపీకి బుల్లెట్ ట్రైన్ సంబంధించి మీ కామెంట్స్ ఏంటో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.